మనిషికి రెండు కళ్ళు ఎట్లనో మన దేశానికి అన్నం పెట్టే రైతన్న ప్రాణాలు కూడా లెక్కచేయని జవాన్లు. వీళ్ళిద్దరూ మన దేశానికి రెండు కండ్ల లాంటోళ్ళు. ఏమంటారో ఒక్కసారి కామెంట్ పెట్టుకొని జై జవాన్ జై కిసాన్ అని గట్టిగా అందాం. నమస్తే దోస్తులు, ఇయ్యాల్టి ముచ్చట ఏంటంటే రంగపేటల పోచమ్మ పండుగ ఉందంటే వంట చేస్తానికైతే పోయినాం. రెండు గొర్రె పోతులు, అట్లనే ఒక రెండు అయితే గొర్రెలు, ఒక 50 కిలోల అన్నము, అట్లనే ఒక 50 కిలోలంత చికెను, తెలంగాణ స్పెషల్ అయిన మక్క గుడాలు ఒక 20 కిలోలంత ఎత్తున్నాం. పోతే పోతేనే మటను, చికెను, అట్లనే బగారా అన్నము, గుడాలు అయితే వేసేసినాం. అన్నం అయితే మంచిగా పుల్లలు పుల్లలు అయింది. మన రంగపేటల రాయసన గుడి ఎంత ఫేమస్, ఆ ఊర్లుండే బజరంగ్ దళ్ యూతులు కూడా మస్తు ఫేమస్. మనకైతే ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఇక ఈ ఇద్దరు అన్నదమ్ములలో అయితే ఒక్కొల్లేమో దేశం కోసం ఇండియన్ ఆర్మీలా దేశ సేవ చేస్తే, ఇంకొకళ్ళేమో దేశానికి అన్నం పెట్టే రైతన్న అయిండు. వీళ్ళిద్దరికైతే మన ఛానల్ తరపున గట్టిగా లైక్ కొట్టుకుందాం. లాస్ట్ కు మక్క గుడాలు కూడా వేసినాం. మక్క గుడాలు అంటే మత్తు మందికి తెలియదట, మన ఛానల్ ఉంటది, కింద లింక్ కూడా ఇస్తా చూడుర్రి. కొబ్బరికాయ కొట్టి భోజనాలు కూడా సురు చేసిర్రు. మమ్మల్ని కూడా మంచిగా నడుచుకున్నారు, అన్ని మంచిగానే అట. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి.